ఇక ఇప్పుడు మనం ఒకసారి విశాఖ వెళ్దాం. అక్కడ ఎలాంటి పరిస్థితులున్నాయి, అధికారుల తనిఖీల్లో ఎలాంటి అంశాలు వెలుగు చూస్తున్నాయో ఒకసారి చెక్ చేద్దాం. విశాఖ కేంద్రంగా సృష్టి ఫర్టిలిటీ ఆగడాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అనుమతి లేకుండా గుట్టుగా కార్యకలాపాలు కొనసాగించారు. అమాయక, పేద, అవాంఛిత గర్భధారణ మహిళలే టార్గెట్ గా ఈ బిజినెస్ నడిచింది. వారికి పుట్టిన బిడ్డ సరోగసీ పేరుతో మరొకరికి అందజేశారు. హైదరాబాద్ కేసులోనూ సేమ్ సీన్. గతంలోనూ విశాఖ కేంద్రంగా సృష్టి కొన్ని మోసాలు చేసింది. అప్పట్లోనే చైల్డ్ ట్రాఫికింగ్ తో పాటు పలు కేసులు నమోదయ్యాయి. విశాఖ సృష్టి సెంటర్ కు తాళం వేసి పారిపోయారు సిబ్బంది. వైద్యారోగ్య శాఖ తనిఖీలకు వెళ్లినా స్పందన కరువైంది.
ఈ ఇన్ఫర్టిలిటీ సెంటర్స్, సరోగసి వాటికి సంబంధించినవి ఏ ఇన్స్టి ఏదైనా ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసుకోవాలా. అయితే ఈ ఇన్స్టిట్యూట్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆమోదం పొందింది. రెండు వేల ఇరవై మూడుతోని ఇది ల్యాప్స్ అయిపోయింది. రెన్యువల్ చేసుకోవాలా. ప్రత్యేకంగా మనం ప్రతిసారి పత్రికా ప్రకటనలు ఇస్తున్నా కూడా వీళ్ళు రెన్యువల్ చేసుకోకుండా ఆ బిల్డింగ్లో కాకుండా ఇన్ నిన్న పరిస్థితి బట్టి చూస్తే మనం లైసెన్స్ ఇచ్చిన బిల్డింగ్లో కాకుండా వేరే బిల్డింగ్లో షిఫ్ట్ చేసి ఈ ప్రొసీజర్స్ అదే అనేది చేస్తున్నట్టు నిన్న తెలియడం జరిగింది. లొకేషన్లోనైతే ఫిఫ్టీ ఐవీఎఫ్ సెంటర్స్ ఉన్నాయి మనకి, తొమ్మిది సరోగసీ సెంటర్స్ ఉన్నాయి. మనం పత్రికా ప్రకటనగా ఇస్తున్నాము అండ్ ఐవీఎఫ్ సెంటర్స్ కూడా ర్యాండమ్గా చెక్ చేస్తున్నాము. కానీ చెక్ చేస్తున్న దాంట్లో ఇది మనకి రెన్యువల్ అవ్వలేదు, క్యాన్సిలేషన్ అయిపోయింది కాబట్టి మనం దాని మీద మనం దృష్టి పెట్టలేదు. రిజిస్ట్రేషనే క్యాన్సిల్ అయినప్పుడు we are not having power to issue a show cause notice.